హలో అండి, అందరికీ నమస్కారం. EPFO తీసుకున్న 7 కీలక నిర్ణయాలు ఇవే. ఆ ఒక్కటి మాత్రం హైలైట్. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. EPFO సభ్యులు ఇకపై తమ పీఎఫ్ బ్యాలెన్స్ మొత్తం పూర్తిగా విత్డ్రా చేసుకోవచ్చు. ఉద్యోగి, కంపెనీ వేసిన మొత్తం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయాన్ని ఢిల్లీలో జరిగిన 238వ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్ట్ మీటింగ్లో తీసుకున్నారు. అందులో 7 కీలక నిర్ణయాలు ఇవే. ఇంతవరకు రిటైర్మెంట్ లేదా ఉద్యోగం పోయినప్పుడు మాత్రమే పూర్తి పీఎఫ్ తీసుకునే అవకాశం ఉండేది. ఉద్యోగం పోయిన ఒక నెల తరువాత 75% తీసుకోవచ్చు. రెండో నెలలో మిగిలిన 25% తీసుకోవచ్చు. ఆ రిటైర్మెంట్ అయినప్పుడు పూర్తిగా తీసుకోవడం పరిమితి లేకుండా ఉండేది. భూమి కొనడం, ఇంటి నిర్మాణం లేదా హౌసింగ్ లోన్ చెల్లింపులకు 90% వరకు మాత్రమే తీసుకునే అవకాశం ఉండేది. కొన్ని కొత్త నిబంధనల ప్రకారం సభ్యులు అవసరమైనప్పుడు ఇప్పుడు పూర్తిగా తీసుకోవచ్చు. ఇక సాధారణంగా తీసుకునే మొత్తాలకు నిబంధనలు సులభతరం అయ్యాయి. ఇప్పటి వరకు 13 రకాల నిబంధనలు ఉండేవి. ఇప్పుడు వాటిని సాధారణ అవసరాలు, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులు అని 3 అవసరాల కేటగిరీలుగా మార్చారు. అవసరాలలో ఆరోగ్యం, చదువు, పెళ్లి వంటి వాటిని చేర్చారు. ఇక చదువు కోసం 10 సార్లు, పెళ్లి కోసం 5 సార్లు తీసుకోవచ్చు. ఇంతకు ముందు కేవలం 3 సార్లు మాత్రమే అవకాశం ఉండేది. ఏ అవసరమైనా కనీసం 12 నెలల సర్వీస్ ఉంటే చాలు. ప్రత్యేక పరిస్థితుల్లో ఇక కారణం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు ప్రకృతి వైపరీత్యాలు, ఉద్యోగం పోవడం, ఫ్యాక్టరీ మూతపడడం, వ్యాధులు వంటి కారణాలు ఇవ్వాల్సి వచ్చేది. డాక్యుమెంటేషన్ తక్కువగా ఉంటే తిరస్కరించేవారు. ఇప్పుడు ఈ కేటగిరీలో ఏ కారణం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది చాలా మందికి ఉపశమనం. ఇకపై ఖాతాలో కనీసం మొత్తాన్ని ఉంచాల్సిందే. రిటైర్మెంట్ కోసం కొందరు డబ్బు భద్రంగా ఉండాలని 25% డబ్బును ఖాతాలో ఉండేలా నిబంధన తీసుకొచ్చారు. దీని మీద సంవత్సరానికి 8.25% వడ్డీ వస్తుంది. ఇది భవిష్యత్తులో ఉపయోగపడే డబ్బులు కావడానికి తీసుకున్న చర్య. పేపర్ వర్క్ లేకుండా వేగంగా క్లెయిమ్స్ జరుగుతాయి. ఇప్పటి నుంచి పార్షియల్ విత్డ్రాయల్ క్లెయిమ్స్ ఆటోమేటిక్గా జరుగుతాయి. పేపర్ వర్క్ అవసరం ఉండదు. డిజిటల్ పద్ధతుల ద్వారా వేగంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. పెన్షన్ తీసుకోవడంలో సమయ పరిమితి పెరిగింది. ప్రీమెచ్యూర్ ఫైనల్ సెటిల్మెంట్ కోసం వెయిటింగ్ పీరియడ్ను 2 నెలల నుంచి 12 నెలలకు పెంచారు. ఫైనల్ పెన్షన్ విత్డ్రా చేసేందుకు 2 నెలల గడువు ఇప్పుడు 36 నెలలు చేశారు. ఈ మార్పులు తక్షణ అవసరాలను దీర్ఘకాలిక ఆర్థిక భద్రతతో సమతుల్యం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాయి.
ఈ మీటింగ్లో మరో ముఖ్య నిర్ణయం విశ్వాస స్కీమ్. కేసుల సంఖ్య తగ్గించేందుకు ఇది తీసుకొచ్చారు. అలాగే door step digital life certificate EPF 3.0 ద్వారా వ్యవస్థల ఆధునీకరణ ప్రకటించారు. ఈ మొత్తం మార్పులు ఉద్యోగులకు పీఎఫ్ డబ్బు అందుబాటులో ఉండేలా చేస్తాయి. ఆర్థిక ఒత్తిడిని తగ్గించి అవసరమైన డబ్బు సులభంగా అందేలా చూసే మార్గం ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.